ఆగస్టు 10 ఈ పక్క పక్కనే రేపు 18, రేపు 10వ తారీఖు నాడు మా ఒట్టికూటి రామారావు గౌడ్ చేస్తుంది కాబట్టి 10 తారీఖు అనుకున్నాం. అయితే ఈ పండుగ సాయన్న జయంతి పోతే మా సర్వాయి పాపన్న జయంతి ఈ నెల మొత్తం చేయాలి. ఆగస్టు నెల మొత్తం కూడా మహనీయులది స్వాతంత్రం వచ్చిన దినాలలో ఉన్నారు కాబట్టి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళిద్దరు కూడా తెలంగాణ రాబిన్ హుడ్స్. ఈయన ఒక ఆయన నిజాం సైన్యాన్ని తన్ని తరిమేస్తే బార్డర్ దాటిచ్చిన దాకా ఉరికిచ్చి కొడితే పండుగ సాయన్న, మా సర్వాయి పాపన్న మొఘలాయి చక్రవర్తులకు సవాలు విసిరినోడు. ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బీసీ బిడ్డలు వీళ్ళంతా కూడా మనం గర్వపడాల్సిన అవసరం ఉంది వీళ్ళ విషయంలో. అయితే మిత్రులారా, ఈరోజు పెట్టిన సమావేశంలో తెలంగాణ జనసమితి పార్టీ ఇంత మంచి కార్యక్రమాన్ని బీసీలకు మద్దతుగా తీసుకోవడం మనం అందరం కూడా హర్షించాల్సిన విషయము. కోదండరాం సార్ మొదటి నుంచి కూడా ఆయన కమ్యూనిస్టు ఉద్యమాలలో తెలంగాణ రాష్ట్రం తీసుకురావడానికి ఒక జేఏసీ చైర్మన్గా, తర్వాత టీజేఎస్ పార్టీ అధ్యక్షుడిగా అనేక సామాజిక ఉద్యమాలని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించేటటువంటి వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఆయన లేకున్నా కూడా ఈరోజు వాళ్ళ క్యాడర్తో ఈ కార్యక్రమం పెట్టడాన్ని ఆహ్వానిస్తున్నాం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా. ఈరోజు బీజేపీ పార్టీ కూడా అక్కడ మీటింగ్ పెట్టింది మన ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో. బీజేపీ పార్టీ ఏమని మీటింగ్ పెట్టిందంటే ఈ బీసీ రిజర్వేషన్లు రాకుండా చెడగొట్టాలని మీటింగ్ పెట్టింది. ఎట్లా చెడగొట్టాలి? రేపు 5వ తారీఖు నాడు యూపీఏ గవర్నమెంట్ వాయిదా తీర్మానం ఇచ్చింది పార్లమెంట్లో. ఏమని? తెలంగాణ రిజర్వేషన్ బిల్లు విద్యా ఉద్యోగ రంగాలలో స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి నిన్న మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసి ఆర్డినెన్స్ ఇచ్చి గవర్నర్కు పంపి రాష్ట్రపతికి పంపి ఇట్లయితే అయితలేదని చెప్పేసి రేపు 5వ తారీఖున వాయిదా తీర్మానం, 6వ తారీఖు ధర్నా, 7వ తారీఖు రాష్ట్రపతిని కలవాలి. ఇంత మంచి కార్యక్రమము రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా పెద్దన్న హనుమంతన్న గత 30 ఏండ్ల నుంచి బీసీల కోసం తపస్సు చేస్తున్నాడు. బీసీ రిజర్వేషన్లు తీసుకురావటం కోసం, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు తీసుకురావటం కోసం అనేక మంది నాయకులు పనిచేస్తుంటే ఈరోజు ఈ రిజర్వేషన్ బిల్లులో ముస్లింలు ఉన్నారు కాబట్టి మేము సపోర్ట్ చేయము, ముస్లింలను తీసేసి మీరు బీసీల కోసం బిల్లు పెట్టారని చెప్పేసి మా రామచంద్రరావు అడ్వకేటు ఆయన దొంగ పనులు చేస్తుండు, దొంగ అడ్వకేట్గా ఇక్కడ పెట్టిండు మీటింగ్. ఆయన ఏం చేయాలి? కర్ణం దొర, ఆయన కర్ణం దొర బీజేపీ పార్టీ వాళ్ళ అయ్యా జాగీరు, మనది కాదు, బీసీలకు సంబంధం లేదన్నట్టు బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీలో ఉండేటటువంటి బీసీ నాయకులకు ఇప్పటికైనా సిగ్గు రావాలి మిత్రులారా.
బీజేపీ పార్టీలో ఉండే బీసీ నాయకులు, అయ్యా మీరు బీసీలా లేకపోతే అగ్రకులాలా తేల్చుకోండి, ఇంకెక్కువ మాట్లాడితే బాగుండదు, మిమ్మల్ని మేము అవమానిస్తామంటారు, మా అన్నదమ్ములు కాబట్టి మేము అవమానించలేకపోతున్నాం. అదే మా ఊర్లో అయితే వేరే విధంగా చెప్తుండే, ఓ పంచాయతీ ఉంటే ఆను అటువైపు ఇటువైపు అని. బీజేపీ పార్టీలు ఉండే బీసీ నాయకులు అందరూ కూడా ఆ గట్టునుంటారా ఈ గట్టునుంటారా, ఇది అంతిమ పోరాటం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు బీసీలకు మద్దతుకుంటారా, బీజేపీ పార్టీ బ్రాహ్మణులకు మద్దతుకుంటారా, ఈ రెండు విషయాలలో మీరు తెలుసుకోవాలి. తర్వాత మేము బీసీలం అంటే మాత్రం మర్యాద దక్కదని చెప్తున్నాం. ఈరోజు బీసీల కోసం జరుగుతున్న ధర్మ పోరాటంలో రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, ఇక్కడ ఉండేటటువంటి కోదండరామ్ సార్ లాంటి వాళ్ళు ఈరోజు బీసీల కోసం పనిచేస్తుంటే మీరు ఈ బీసీ రిజర్వేషన్లలో ముస్లిం రిజర్వేషన్లు ఇంక్లూడ్ అయి ఉన్నాయి, మేము ఇయ్యమంటారా? మీ చరిత్ర తెలియదా? ఉత్తరప్రదేశ్లో నువ్వు ఎట్లిస్తున్నావు? నీ యోగి పెద్ద యోగి ఉన్నాడు కదా, పెద్ద మునగాడు కదా ఆయన ఈ దేశంలో, అంత గొప్పోడు ఎవడు లేదు, ఆదర్శ పురుషుడు. నీకు దమ్ముంటే ఉత్తరప్రదేశ్లో ముస్లిం రిజర్వేషన్లు తగ్గించు, తీసేయి. నీకు దమ్ముంటే నీ మోడీ అమిత్ షా పెద్ద బాదుషాలు కదా, నీ గుజరాత్లో ముస్లిం రిజర్వేషన్లు తీసేయి. పనికి మాలిన దద్దమ్మల లెక్క మాట్లాడుతారు. మీ బతుకులు ఎవరు తెలియదు, మీ చరిత్ర ఎవరు తెలియదు. ఎప్పుడైనా ఏదైనా బీసీలకు న్యాయం జరుగుద్దంటే ఒక అడ్డం మీటింగ్ పెట్టాలి, బీసీలకు ఉపకారం జరుగుతుందంటే ఒక అడ్డం మీటింగ్ పెట్టాలి. పెట్టి జమ్మయ్య జక్కయ్య అందరినీ ఆడ గూడేసి ఇంట్లో ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి మేము ఇస్తలేము, సరే ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి నువ్వు ఇస్తలేవు, రేపు బీసీల గురించి వాయిదా తీర్మానం పెట్టిండు నీ ఎంబీసీ ప్రధాని నరేంద్ర మోడీ, ఎంబీసీ కులం అని ఆయన ఏడుస్తాడు ఎలక్షన్ల ముందర, నా కులాన్ని బట్టి నన్ను అవమానించడని చెప్పేసి ఎలక్షన్లలో ఓట్ల కోసం. రేపు వాయిదా తీర్మానానికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా లేదా చెప్పు. పార్లమెంట్లో పెట్టే వాయిదా తీర్మానానికి కాంగ్రెస్ పార్టీ వాయిదా తీర్మానం పెడుతుంది. బీజేపీ వాళ్ళు ఫేస్బుక్లలో ఏం రాస్తుర్రు? రాహుల్ గాంధీ అసలు హిందువే కాదు, బీసీనే కాదు, ముస్లిం కాదు, అసలు ఈ దేశపోడే కాదు. మరి ఈ దేశం కాని వ్యక్తి, బీసీ కాని వ్యక్తి, హిందువు కాని వ్యక్తి ఈరోజు నిలబడి బీసీల కోసం రిజర్వేషన్లు పెట్టాలని వాయిదా తీర్మానం ఇస్తున్నది. నీ పాత్ర ఏంది చెప్పు. అది చెప్పకుండా బీసీ రిజర్వేషన్లు అందులో ముస్లింలను జొప్పిస్తున్నారు, వాళ్ళని నీ దగ్గర ఉంది కదా, నీ ఏడుపు అదే ఏడుస్తున్నావు, తప్పట్లేదు. మరి నీ గుజరాత్లో ఉంది కాబట్టి ఇక్కడ ఇచ్చుడు తప్పుతలేదు, నీ రాజస్థాన్లో ఉంది కాబట్టి ఇక్కడ ఇచ్చుడు తప్పుతలేదు, నీ దగ్గర ఉంది కదా. మీలాంటి దద్దమ్మలు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు కాబట్టినే ఈరోజు ఈ దేశంలో ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులారా, మనం అందరం కూడా ఓపెన్గా బీజేపీ పార్టీ విధానాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది, వాళ్ళని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం, ఇక కల్వకుంట్ల కవితమ్మ వాళ్ళ అయ్యా 10 ఏళ్ళు దగ్గర దగ్గరగా ముఖ్యమంత్రి ఉంటే బీసీ రిజర్వేషన్లు తగ్గిస్తుంటే మేమందరం రోడ్ల మీద పడి కొట్లాడుతుంటే ఏ రోజు కూడా నోరెత్తని కవితమ్మ ఇవాళంటే 72 గంటలు దీక్ష చేస్తుంది. ఎవరు చేస్తున్నావమ్మా నువ్వు దీక్ష? లక్షల కోట్లు సంపాదించుకొని వందల కోట్లు వెనకేసుకొని ఈరోజు నువ్వు గారిసే బీసీల మీద ముసలి కన్నీరు మాకెందుకు? నీకోసం నీ పార్టీ కోసం పనిచేసుకో. ఇవాళ వరకు ఈ రాష్ట్రానికి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు బీసీ రిజర్వేషన్ల విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడు, ఒక్క మాట కూడా. అసలు ఆ నోరు మరి ఉన్నదా పోయిందా తెలియదు. ఆ నోట్లో ఏమన్నా జిల్లేళ్ళు పుట్టినాయా పుండ్లు పుట్టినాయా తెలుస్తలేదు. కేటీఆర్ ఉన్నాడు, ఆ సీఎం రమేష్ పంచాయతీ పెడతాడు, అందరు పంచాయతీ పెడతాడు. కానీ ఏ రోజు ఇదే ప్రెస్ క్లబ్లో ఒక ఖాళీ కుర్చీ పెట్టి సీఎం దా కూర్చో అంటాడు. కానీ బీసీ రిజర్వేషన్లు ఈరా నాయన అని చెప్పేసి ఇక్కడ ఒక్కరోజు కూడా మాట్లాడలేదు కేటీఆర్. ఇటువంటి దొంగలు పరిపాలించారు ఈ తెలంగాణని, ఇటువంటి దొంగలు పరిపాలిస్తున్నారు ఈ దేశాన్ని. మొన్న రాహుల్ గాంధీ గారు చాలా గొప్పగా మాట్లాడిండు, మా తప్పయింది, బీసీలను విస్మరించినాం, ఇప్పుడు సరి చేసుకుంటామన్నాడు. మోడీ నువ్వు కూడా ముందుకురా, బీసీల విషయంలో నువ్వు బీసీ బిడ్డనని చెప్తున్నావు కాబట్టి ముందుకొచ్చి రేపు 5వ తారీఖు వాయిదా తీర్మానంలో నువ్వు పాల్గొను. లేదంటే బీజేపీ పార్టీ బిల్ పెట్టి దాన్ని పాస్ చేసి బీసీలకు జనాభా దామాషా ప్రకారం ఇవ్వాల్సి ఉంది. ఒకవైపు రాహుల్ గాంధీ 75% రిజర్వేషన్లు తీసుకుపోతాం, 50% స్లాబ్ ఎత్తేస్తామని చెప్తుంటే 75% కాదు 80% రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో. 20% ఎక్కువ మాట్లాడితే 10% ఓపెన్ కోటా ఉండాలి. ఎందుకంటే అగ్రకుల పేదల పేరుతోటి 10% రిజర్వేషన్లు ఆల్రెడీ ఇస్తున్నాం. వాళ్ళు ఉన్నది 3%, వాళ్ళకు అంటే 3 రెట్లు ఎక్కువ, 300% రిజర్వేషన్లు వాళ్ళకు వస్తున్నాయి. ఇంకెందుకు ఓపెన్ కోటా? ఓపెన్ కోటా అవసరం లేదు కదా. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే విషయం వచ్చేసరికి ఈ దేశంలో బీజేపీ పార్టీకి అభ్యంతరం ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీకి అభ్యంతరం ఉంటుంది, కోర్టులకు అభ్యంతరం ఉంటుంది, పెద్ద పెద్ద మీడియా పత్రికలకు మీడియా అధినేతలకు అభ్యంతరం ఉంటుంది. వాడు చక్కగా రాయడు ఏ మీడియాలా. బీసీ రిజర్వేషన్లు అంటేనే ఈ దేశంలో ఉండేటటువంటి పత్రికా యాజమాన్యాలు, సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవన్నీ కూడా వ్యతిరేకమే బీసీ రిజర్వేషన్లకు. ఇక బీజేపీ పార్టీ అయితే పుట్టిందే బీసీలని ఆగం చేయనీకి పుట్టింది ఆ పార్టీ ఈ దేశంలో. బీసీలకు వ్యతిరేకం, ఎస్సీలకు వ్యతిరేకం, ఎస్టీలకు వ్యతిరేకం, మైనార్టీలకు వ్యతిరేకం. వాళ్ళొక్క బ్రాహ్మణులకు తప్ప ఇంకెవ్వరికి అనుకూలం కాదు. అది బాపనోళ్ళ పార్టీ. అది దాన్ని మన వాళ్ళే ముందురికి ఉరికి ఉరికి మన బీసీలే. నిన్న మేము ఒక ప్రెస్ మీట్ పెట్టినాం, బీజేపీ పార్టీ బీసీల వ్యతిరేకాన్ని ఫేస్బుక్లో పెడితే ఒకటే కామెంట్లు. ఎందుకు?
నువ్వు ముస్లిం మతంలో చేరినవా అంటాడు ఒక ఆయన నన్ను, నువ్వు క్రిస్టియానిటీలో చేరినవా అంటాడు. అంటే మా బీసీ రిజర్వేషన్ల గురించి మేము ప్రశ్నిస్తే మేము క్రిస్టియన్లం అవుతాము, మా బీసీ రిజర్వేషన్ల కోసం మేము ప్రశ్నిస్తే మేము ముస్లింలం అవుతాము. ఇంత దారుణం ఉందా? ఇటువంటి వెధవలు సోషల్ మీడియా మీద కూర్చొని ఆ పెట్టిన ఎదవలు కూడా బీసీలే. మళ్ళా వాళ్ళ సక్కదనం చూడ్రి. మనం మాట్లాడేదే వాని కొడుకు రిజర్వేషన్ కోసం, వాని కొడుకు ఎడ్యుకేషన్ కోసం, వాడు సర్పంచ్ కావటం కోసం, వాడు ఎమ్మెల్యే కావటం కోసం చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలి, విద్యలో రిజర్వేషన్ ఇవ్వాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని పోరాటం జరుగుతుంటే ఎవడు ప్రశ్నిస్తే వాడిని నువ్వు క్రిస్టియానిటీలో జాయిన్ అయినవా, నువ్వు ఇస్లాంలో జాయిన్ అయినవా, అసలు నువ్వు ఎవడరా భయ్ నాకు చెప్పనీకి? నా తాత ముత్తాతల నుంచి వందల తరాల నుంచి మేము బీసీలుగా ఈ దేశంలో హిందువులుగా మేము గుడికి పోయి కానికేస్తేనే కదా, మేము గుడికి పోయి బియ్యం ఇస్తేనే, మేము గుడికి పోయి పప్పులు ఉప్పులు ఇస్తేనే కదా బాపనాయన ప్రసాదం చేసి పెట్టేది. బాపనాయన ఏం చేస్తాడు? ఖాళీ సంచి ఒక గుడ్డేసుకుని వస్తే నెత్తి మీద అవన్నీ మేమే తీసుకుపోతాం. మేమే హిందూ మతానికి రక్షకులం. మా ఇంట్లోనే ఆవులు సాదినాం, మా ఇంట్లోనే బర్రెలు సాదినాం, మా ఇంట్లోనే గొర్రెలు సాదినాం. నువ్వు సాదినవా? నువ్వు నేర్పుతావా నాకు? దా పల్లెటూరులోకి పోదాం, ఎవడు చేస్తుండో హిందూ మతానికి సేవ, నువ్వు చేస్తున్నావా? కాబట్టి మిత్రులారా, సమయాభావం ఉన్నందున ఈ రేపు జరగబోయేటటువంటి 6వ తారీఖు కార్యక్రమంలో బీసీలు అందరూ ఢిల్లీలో పెద్ద ఎత్తున పాల్గొనాలని రిక్వెస్ట్ చేస్తూ, వాయిదా తీర్మానానికి 5వ తారీఖున కాంగ్రెస్ పార్టీ యూపీఏ పక్షాలు ఇచ్చే వాయిదా తీర్మానానికి అన్ని పార్టీలు సపోర్ట్ చేసే విధంగా, ముఖ్యంగా తెలంగాణలో ఉండే బీజేపీ ఎంపీలందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మనం అందరం ఒత్తిడి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై తెలంగాణ. Thank you.